అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను మీ కట్టా కార్తీక్. కన్న బిడ్డే తల్లిని హతమార్చింది తను ప్రేమించినటువంటి ప్రియుడితో కలిసి. ఆ పాప వయసు కేవలం పదిహేను సంవత్సరాలు. ఆ పదిహేనేళ్ళ అమ్మాయి పదహారేళ్ళ అబ్బాయిని ప్రేమించిందంట. ఆ పదహారేళ్ళ అబ్బాయితో బయటికి ఇంటి నుంచి వెళ్ళిపోవటాన్ని ఆ తల్లి మందలించిందంట. వెంటనే ఆ పాప ఆ అబ్బాయితో కలిసి తన తల్లిని చంపేసింది. ఇంతకీ ఆ అబ్బాయి ఏమి తన స్కూల్ మేట్ కాదు, తన కాలనీకి సంబంధించిన వ్యక్తి కూడా కాదు. ఇన్స్టాగ్రామ్లో పరిచయమైన ఒక అబ్బాయి, ఇన్స్టాగ్రామ్లో పరిచయమైన ఒక అబ్బాయి ప్రేమ కోసం కని పెంచినటువంటి తల్లిని కాటేసింది ఆ కన్న కూతురు. దీని మీద మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు అడ్వకేట్ రజనీ గారు. మేడం నమస్కారం.
నమస్తే అండి.
అత్యంత దారుణంగా అనిపిస్తుంది మేడం. ఎటు పోతుంది ఈ ప్రపంచం, ఆ ఎటు వెళ్తుంది ఈ నాగరిక సమాజం? ఒకవైపు ఏ టెక్నాలజీ అంటున్నాం, IT హంగులు అంటున్నాం, కానీ మరొక వైపు అత్యంత దారుణాలు వింటా ఉన్నాం ఈ మధ్యకాలంలో. ఒక పదిహేనేళ్ల మైనర్ బాలిక పదహారేళ్ల ఒక మైనర్ బాలుడితో కలిసి తన తల్లిని చంపేసింది. ఎలా చూడాలి ఈ ఘటనని?
నమస్తే కార్తీక్ గారు. సో సొసైటీ ఎటు వెళ్ళిపోతుంది, విలువలు ఎక్కడ అంటే నేర్పించే విద్యా విధానంలోనే విలువలు ఉండాలి. నేర్పించే విద్యా విధానంలో మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ అన్నిట్లో సెవెంటీ రావాలి, ఎయిటీ రావాలి, నైంటీ రావాలి, ఒకరికొకళ్ళు కాంపిటీషన్. సో ఇటువంటి విద్యా వ్యవస్థలో నాలుగు గోడల మధ్య బంధించి ఆవిడకి ఎక్కువ వస్తాయా, నీకెక్కువ వస్తాయా, అతనికి ఎక్కువ వస్తాయా, నీకెక్కువ వస్తాయా అనేదే తప్ప తల్లి, తండ్రి, గురువు, దైవం, విలువలు, సొసైటీ, సామాజిక బాధ్యత, మన హక్కుల గురించే మనం మాట్లాడతాం కానీ మన బాధ్యతలు ఏ రోజన్నా తెలుసుకున్నామా అండి? అంటే మీకంటే ఈ ఒక్క కేసులా కనిపిస్తుంది, మాకు రెగ్యులర్ గా ఇలాంటి కేసులు తరచుగా వస్తుంటే సొసైటీ ఎటువైపు వెళ్ళిపోతుంది? పిల్లల్ని చదివించాలన్నా భయంగా ఉంది, అసలు ఆడపిల్లల్ని కనాలన్నా భయంగా ఉంది, ఆడపిల్లలకి రక్షణ ఇవ్వలేమంటూ ఇప్పటి వరకు తల్లి బాధపడుతున్న దృశ్యాలు మీరు చూసుంటారు. కానీ తల్లినే చంపేసినటువంటి దృశ్యం చూస్తుంటే బ్రహ్మంగారి కాలజ్ఞానం ఇదేనేమో. నవమాసాలు మోసి కన్న తల్లి చావు బతుకుల మధ్య ఒక బిడ్డకి ప్రాణాన్ని ఇస్తుందండి. అంటే పురిటి నొప్పులతో ఎంతో మంది తల్లులు చనిపోయిన దృశ్యాలు చూసినాం. అయినా సరే ఇంకొక తల్లి మళ్ళీ అదే పురిటి నొప్పులు పడుతుంది. అంటే దాని అర్థం చచ్చిపోతారు అని తెలిసినా కానీ యుద్ధం చేసేవాడు ఎంత గొప్ప వీరుడు, అటువంటి తల్లి ఒక గొప్ప వీరవనితగా మీరు భావించండి. సో అసలు ఇప్పుడు ఇక్కడ మైనర్ పిల్ల, మనం కేసు వేయడానికి, అరెస్ట్ చేయడానికి, ఇది తప్పు అని చెప్పడానికి కూడా లేదు. మొన్న ఈ మధ్య కోర్టు సినిమా వస్తే ఏది తప్పో ఏది ఒప్పో అసలు చట్టం ఏంటో వాళ్ళకి తెలిస్తేనే కదా.
వాళ్ళకి తెలిస్తేనే కదా చట్టాలు. పద్దెనిమిదేళ్లు దాటే వరకు ఎటువంటి తప్పు చేయకూడదు, లేకపోతే ఆ, ఏ వ్యక్తితో ప్రేమ పెళ్లి అనేది కూడా ఉండకూడదు. ఏ పెళ్ళి అయినా సరే వాళ్ళు మేజర్ అయ్యాక పద్దెనిమిది దాటిన తర్వాత అమ్మాయికి మాత్రమే. ఇది ఒక చట్టం. ఈ చట్టాన్ని తెలుసుకోవాలి. సో ఇక్కడ అంటే మార్నింగ్ చూస్తుంటే ఎంత ఆటవికంగా ఉందో, ఆ పిల్ల కూడా ఎంత అమాయకంగా ఉందో. ఇప్పుడు స్ట్రెస్ చేసి ఆ పిల్లని ఏమన్నా మనం గట్టిగా అడిగితే అందరూ నన్ను తప్పుగా చూస్తున్నారని ఆ అమ్మాయి సూసైడ్ చేసుకునే పరిస్థితి ఉంటుంది. నేను ఎంకామ్ తో పాటు ఎల్ఎల్బితో పాటు ఎల్ఎల్ఎం ఇంటర్నేషనల్ తో పాటు నాకు ఎంతో ఇష్టమైన ఎంఎస్సి సైకాలజీ చదివినానండి. ఆ సైకాలజీలో నాకు అర్థమైంది ఏంటంటే మైనర్ పిల్లలు మైనర్ పిల్లలు అవతలోళ్ళు రెచ్చగొడితే తప్పులు చేసే వాళ్ళు ఉంటారు, పౌరుషం కోసం తప్పులు చేసే వాళ్ళు ఉంటారు, తెలిసి తెలియక తప్పులు చేసే వాళ్ళు ఉంటారు, కానీ కావాలని కూడా తప్పులు చేసే వాళ్ళు ఉంటారు. కానీ ఇది తప్పు అని పది సార్లు ఆ పిల్లల్ని మనం గనక స్ట్రెస్ చేస్తే ఆ పిల్లలు సూసైడ్ చేసుకునే టెండెన్సీ ఎక్కువ ఉంటుంది. నువ్వు చేసింది తప్పు, సొసైటీలో నీలాంటిది ఒక బతుకేనా, ఆ బతుకు ఎందుకు బతకడం అంటూ మన మార్కులు రానప్పుడు మన పిల్లల్ని కోపంగా నాలుగు మాటలు అనేస్తుంటారు. కొంతమంది రిసీవ్ చేసుకుంటారు, కొంతమంది సూసైడ్ చేసుకుంటారు. సో ఇటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఆ బిడ్డ గురించి ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు.
ఇంకొకటి మేడం కూడా మేడం, ఇప్పుడు మనం రోడ్డు మీద వెళ్తూ ఉంటాం, మన కారు ఎవరికైనా తాకిద్ది లేదా మన బండి ఎవరికైనా తాకిద్ది, గిల్టీగా ఫీల్ అవుతాం మనం. చిన్నపాటి ప్రమాదం మన వల్ల జరిగిందన్న గిల్టీగా ఫీల్ అవుతాం. కానీ ఒక పదిహేనేళ్ళ అమ్మాయికే చంపాలి అనేంతగా మనసుతో మారిందంటే తప్పు ఎక్కడుంది? తప్పు మొబైల్లో ఉందా? తప్పు చదువుల్లో ఉందా? తప్పు పెంచినటువంటి పద్ధతుల్లో ఉందా? ఎక్కడ తప్పు ఉందంటే?
సరే, ఇక్కడ ఆ తల్లిని చంపడానికి ఆ ఆడబిడ్డ ఆ ఇద్దరు మగ పిల్లల్ని పిలిచిందా, లేకపోతే ఆ ఇద్దరు మగ పిల్లలే ఆ అమ్మాయిని తీసుకువెళ్ళిపోవడానికి వచ్చారా, లేకపోతే ఈ ఆడబిడ్డే నేను వాళ్ళతో వెళ్ళిపోతానని తల్లితో గొడవ పడుతుందా? ఆ పెనుగులాటలో సర్వసాధారణంగా మంచంలో కూర్చున్నవాడు కూడా, అంటే మంచంలో ఉండి లెగవలేని వాడు కూడా మన బిడ్డ ఇంకొకరితో వెళ్ళిపోతుంది అని తెలిస్తే చేతిలో ఏదుంటే అది ఇచ్చి కొట్టడం, లేకపోతే బలవంతంగా లేచి కొట్టాలని చూడడం ప్రయత్నం చేస్తారు. అంటే ఈ పెనుగులాట ఎలా ఉంటుందంటే సార్, ఓవరాల్ గా యాజ్ అన్ అడ్వకేట్ గా చెప్తున్నాను, ఇక్కడ మంచి చెడు అనే సంగతి నెక్స్ట్ థింగ్. పెనుగులాట ఎలా ఉంటుందంటే ఆ తల్లి కోపాగ్నితో సిగ్గులేదురా నువ్వు నా ముందు నా కూతుర్ని పెళ్లి చేసుకుంటానని చెప్తావా, నా కూతుర్ని తీసుకుని వెళ్ళడానికి వస్తావా అంటూ అతనితో గొడవ పడడం, అతన్ని కొట్టే ప్రయత్నం చేయడం, ఆఫ్ కోర్స్ కొట్టడం కూడా జరుగుతుంది. సో ఇటువంటి పెనుగులాటల్లో పిల్లలకి ఏం తెలుస్తుంది? ఇక పిల్లలకి ఏం తెలుస్తుంది? ఇక ఇష్టాచారంగా చేతితో ఏదుంటే అది ఏదుంటే అది కొట్టేస్తారు. వాళ్ళని రెచ్చగొట్టే ధోరణితో తీసుకెళ్తే అసలు, ఎందుకంటే నేను మీకు ఒక వన్ ఒక one month two months back గుంటూరులో జరిగిన ఘటన చెప్తాను సార్. ఒక నలుగురు పిల్లలు, ఒక ఐదారుగురు పిల్లలు కలిసి ఒకడు పుట్టినరోజు చేస్తున్నారు. పుట్టినరోజు చేస్తుంటే ఎవరో ఒక రాజకీయ నాయకులు, రాజకీయ నాయకులకు సంబంధించిన కార్యకర్తలు లాంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు పోతా పోతా ఎవడురా ఇక్కడ కేక్ పెట్టింది నీ అమ్మ అంటూ ఇంకొక ఒక బూత్ పదం వాడారు. పిల్లల టెండెన్సీ ఎలా ఉంటుంది? వాళ్ళు ఆల్రెడీ డ్రింక్ చేసి ఉన్నారు, కేకులు కట్ చేస్తున్నారు. ఏ బిడ్డకైనా ఏ బిడ్డకైనా తల్లే ప్రధానం, ముఖ్యంగా మగపిల్లోడికి. ఆడపిల్లకి తల్లి మీద అంత ప్రేమ ఉండకపోవచ్చు అండి, ఎక్కువ తండ్రి మీద ఉంటుంది. మగపిల్లోడికి తల్లి మీద ఉంటుంది. నువ్వెవడరా మా అమ్మని అనడానికి అని చెప్పి వాడి మీద లేచేశాడు. వీడు వీడు చాలా బలంగా ఉన్నాడు కదా, ఒక డెబ్బై ఎనభై కేజీలు పైన ఉంటాడు, ఎనభై తొంభై కేజీలు ఉంటారు మగవాళ్ళు కదా. వీళ్ళు పోరగాళ్ళు, వీళ్ళు వాళ్ళని ఎలా ప్రతిఘటిస్తారు? చేతిలో ఆయుధాలు ఏమీ లేదు కదా, కేకును కూడా ప్లాస్టిక్ కర్రతో కోస్తున్నది కదా. అప్పుడు వాళ్ళకి ఎలా ప్రతిఘటించాలో తెలియలా. అవతల వాళ్ళు కూడా తాగున్నారండి, రాజకీయ నాయకులు కూడా తాగున్నారు. అప్పుడు నాకు పవన్ కళ్యాణ్ గారి సినిమా గుర్తొచ్చింది. నేనెవరో తెలుసా, లల్లు అంకుల్ మాలం తేరుకు అంటూ ఖుషిలో ఒక డైలాగ్ కొడతాడు. ఎవడురా వాడు, ఎవడైతే మాకెందుకు, ఎవడైతే మాకెందుకు అంటుంటారు చూడండి. అదే మాదిరిగా ఈ పిల్లలు మేమెవరో తెలుసా, పలానా ఎమ్మెల్యే తాలూకా అది ఇదండి, ఎవడురా, ఎవడు ఎమ్మెల్యే, ఎవడికి ఎక్కువ, నువ్వు మమ్మల్ని అనడానికంటూ చేతిలో ఉన్న బండరాయి తీసుకొని వాళ్ళ తలకాయలు పగల కొడితే ముగ్గురు పెద్ద పెద్ద పైల్వాన్ లాంటి మగవాళ్ళు, వీళ్ళు చిన్న పోరగాళ్ళు, కొడితే ఆ వంతున తల చీలి కుట్లేసినారు. వాళ్ళు మైనర్లు, కేసు నమోదైంది. సో ఇటువంటి కేసులు చూసినప్పుడు పిల్లల ధోరణి వంద రెట్లు బలం పుంజుకుంటారు సార్, వంద రెట్లు. వాడున్నది ఇరవై కేజీలే, వాడున్నది ముప్పై కేజీలే, సన్నగా ఉంటారు. కరెంట్ షాకులు అంటే కరెంట్ తీగల్లాగా ఉంటారు, కొడితే కరెంట్ షాకే. సో ఇప్పుడు ఈ తల్లి వాళ్ళని కొట్టబోయింది, ఈ తల్లి వాళ్ళని కొట్టబోయింది, అడ్డొచ్చి నా పిల్లని కొట్టబోయింది. ఆ పెనుగులాట్లో వాడు ఈవని ఆపడానికి కాళ్ళు చేతులు పట్టుకోవడానికి వైనం తెలియక మెడని పట్టుకొని వెనక్కి లాగేస్తూ ఉన్న మూమెంట్ లో ఆ పెనుగులాట్లో మెడ దగ్గర గాయం అయిపోయింది. తర్వాత తల మీద కొట్టినారంట, ఒకరికొకరు కొట్టుకున్నారంట, ఇల్లంతా చిందరవందర అయిపోయిందంట. అంటే ఇంటెన్షనల్ గా, అంటే as per legal norm sir, intentional గా చేస్తే ఆమెను కుర్చీ కట్టేసి ఆవిడ గొంతు నులిమేసి చంపేస్తారు. ఇంటెన్షనల్ గా కాదు, అక్కడేదో ఘర్షణ జరిగింది.
ఘర్షణ జరిగింది. ఆ ఘర్షణ పెనుగులాటలో వాళ్ళు ఆమెని చంపేశారు. వాళ్ళు ఆమెను చంపడం పక్కా, వాళ్ళే చంపేసినారు. కానీ ఆ పెనుగులాటలో ఒకళ్ళనొకళ్ళు కాపాడుకోవాలన్న ధోరణితో ఆవిడని ఆపడానికి ఇక్కడ ముగ్గురు ఉన్నారు, ఆవిడ ఒక్కతైపోయింది. ఈ ముగ్గురు ఒకే మాట మీద ఉన్నారు. వెనక లాగేసే, మిమ్మల్ని వెనక లాగేసే, తాడు పెట్టుకుని వెనక లాగేసే, మెడ పట్టుకొని వెనక లాగేసే అంటూ ఒకరికొకళ్ళు ఒకరికొకళ్ళు చేసేసి ఒక తల్లి ప్రాణాన్ని బలికొన్నారు. ఆ తల్లి ఏం చెప్తుంది, మీరు చిన్న పిల్లలరా, ఇప్పుడు కాదురా పెళ్ళిళ్ళు, ఇప్పుడా చేసుకునేది, నువ్వేం పెట్టి పోషిస్తావు నా కూతుర్ని, ఏముంది నీకు, నీ తల్లి ఏం చేస్తాడు, నీ తండ్రి ఏం చేస్తాడు అంటూ మాట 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 పెరిగిపోతుంది, మాట మాట పెరిగిపోతుంది. ఆ పెరిగిపోయిన పెనుగులాటలో పిల్లలు అన్ని తీసుకోవట్లేదు సార్. వాళ్ళు చదువుకోమంటే చదువుకోరు, ఆ లేకపోతే తిరగద్దు అంటే తిరుగుతారు. మనం ఏదైనా మాట అంటే మాత్రం సీరియస్ గా తీసుకుంటారు. ఆ సీరియస్నెస్ చదువుకోమన్నప్పుడు సీరియస్ గా తీసుకొని చదువుకోవచ్చు కదా, అలా చదవరు. మనం ఏదైనా అన్నాం అనుకో, నీలాంటోడికి తిండి దండగరా అన్నాం అనుకో, ఇక తినడం మానేస్తారు. ఆ ఏం అక్కర్లేదులే, నాలాంటోడికి తిండి దండగ ఎందుకన్నావుగా, ఉంటానులే పస్తులు అంటారు. అసలు తల్లిదండ్రులకి ఒక పెద్ద టాస్క్ సార్. అసలు పిల్లల్ని ఎలా పెంచడం అనేది ఒక పెద్ద టాస్క్. హండ్రెడ్ డాలర్స్ క్వశ్చన్ అయిపోయింది సార్ ఇప్పుడు. సొసైటీలో ఏమైనా లీడ్ చేసేస్తున్నారు, వ్యాపారాలు చేసేస్తున్నారు, అంతరిక్షానికి వెళ్ళిపోతున్నారు, అసెంబ్లీలో కూర్చుంటున్నారు. కానీ పిల్లల్ని పెంచడం అనేది ఒక పెద్ద టాస్క్ అయిపోయింది. ఎందుకంటే మనం ఎట్లా చెప్తే ఎట్లా రిసీవ్ చేసుకుంటారు. తల్లికి అంత చదువు వచ్చినా ఎందుకు ట్యూషన్ టీచర్ని పెడుతుంది, మనం చెప్తే వినరు వాళ్ళు, మనం చెప్తే వాళ్ళకి ఎక్కదు. సో ఇటువంటి ధోరణితో సొసైటీలో విలువలు లేకుండా నేర్పే విద్యా విధానంలో జరుగుతున్న తప్పిదాలకి బలవుతున్న ప్రాణాలు వారివి, వారిని కన్నా తల్లిదండ్రులు. చాలా దారుణం అండి పాపం. ఆ అమ్మాయే ఫోన్ చేస్తుంది, నువ్వు బయలుదేరి వచ్చేసేయ్ అని వాళ్ళ పెద్దమ్మకో వాళ్ళ అమ్మమ్మకో ఎవరికో చేసిందట. సో ఆవిడ నాకు వెహికల్ లేదు, నేను రాలేను, మళ్ళీ వస్తాలే, ఇప్పుడు కాదు అనేదంట. లేదు, ఆవిడ కళ్ళు తెరవట్లేదు అయిందంట. అప్పుడు భయం కలిగిందట. సర్వసాధారణంగా కళ్ళు తిరిగి కింద పడిపోవడం అంటే ఏ బీపీ డౌన్తోనో పడిపోతాం, మళ్ళీ వాళ్ళంతా వాళ్ళు లెగుస్తారు, ఏదో స్వీటో తింటారు, లేకపోతే ఏదైనా టాబ్లెట్ వేసుకుంటారు. ఈ ఈ పరిగెత్తే సొసైటీలో ఒకరు ఒక దగ్గర ఉంటే ఇంకొకరు ఇంకొక దగ్గర ఉంటున్నారు. ఒకరు ఒక దగ్గర నుంచి వారి దగ్గరకు వచ్చే లోపల అన్ని జరిగిపోతున్నాయి. విపరీతమైన ట్రాఫిక్, లేకపోతే ఉమ్మడి కుటుంబాలే లేవు, ఒకరు ఒక దగ్గర ఒకరు ఒక దగ్గర. దీని వల్ల దీని వల్ల జరుగుతున్నటువంటి తప్పిదాలు సార్. ముందు సొసైటీలో మనం విలువలు నేర్పిద్దాం. గురు బ్రహ్మ గురు విద్య అంటూ కొన్ని శ్లోకాలు, లేకపోతే తల్లి తండ్రి గురువు, లేకపోతే అతిథి దేవోభవ, లేకపోతే మాతృదేవోభవ, వీటి ఇంపార్టెన్స్ మనకు తెలియాలి. ఎన్ని కష్టాలు పడి తల్లి కంటుంది, ఎన్ని ఇబ్బందులు మాటలు పడి, ఆ ఎంత అనారోగ్యం ఇబ్బంది అయినా తండ్రి బయటకు చెప్పకుండా బిడ్డల్ని సాకుతున్నాడు. గురువు తన బిడ్డ కాకపోయినా తన బిడ్డ కాకపోయినా మనల్ని గొప్ప విద్యావంతులు చేయాలని తపన పడుతున్నారని ఈ ముగ్గురిని తెలుసుకున్న రోజున దేవుడితో కూడా పని లేదండి. కనపడని దేవుణ్ణి మనం వెతకాల్సిన పని లేదండి. కనపడిన వీరి ముగ్గురులోనే దేవుడు ఉన్నాడని భావిస్తే అంతకు మించింది ఏం ఉండదండి. ఎందుకంటే ఆ వినాయకుడిది కుమారస్వామిది చూస్తే రేసు, కుమారస్వామి అన్ని నదుల్లో నీళ్లలో మునిగేసి వస్తుంటే వినాయకుడు మాత్రం నడవలేక తిరగలేక తన తల్లిదండ్రుల చుట్టే తిరుగుతున్నాడు. అక్కడ శివుడు పార్వతి కాబట్టి చుట్టూ తిరిగితే వినాయకుడు గొప్ప అయిపోలేదండి. ఏ బిడ్డైనా ఏ బిడ్డైనా తన తల్లిదండ్రులను గౌరవిస్తే అంతకు మించి లేదండి. మనం మన పురాణాల గురించి మన బిడ్డలకి ఎందుకు చెప్పలేకపోతున్నామో మనం తెలుసుకోవాలి. ఆది శంకరాచార్యులు ఉంటారండి. ఆయన సన్యసించాలంటే తన తల్లి మాట ద్వారానే సన్యసించాలి, తన తల్లి చెప్తేనే సన్యసించాలి. తన తల్లికి ఇష్టం లేదు, భర్తని కోల్పోయి ఒక్క బిడ్డను అయినటువంటి నువ్వు నువ్వు సన్యాసానికి వెళ్ళిపోతే నేను ఒక్కదాన్ని అయిపోతానంటూ పంపించినప్పుడు ఒక ఒక ముసలి ద్వారా ఒక సరస్సులో మధ్యలో వెళ్ళి ముసలి కొరుకుతుందమ్మా చూడు నేను చచ్చిపోతున్నాను, నువ్వు నేను సన్యసించానంటే చెప్పు, సన్యాసాలు సన్యాసులని ముసలి కొరకదమ్మా అంటే అప్పటికప్పుడు తల్లి తీసుకున్న నిర్ణయానికి ముసలి కొరకకుండా వదిలి వెళ్ళిపోయింది. అంటే తన ఇష్టం వచ్చినట్టు తను చేసేయచ్చు, తను సన్యాసం తీసుకోవడానికి తల్లి మాటతో ఏం పని? కానీ తల్లి తనంతట తాను ఒప్పుకోవాలి. ఆ తల్లి తన ఆఖరి కోరిక అడిగిందట, నేను చనిపోయేటప్పుడు శంకర నా చివరి కోరిక నువ్వు నా ముందు ఉండాలి, నేను నిత్యం ఇలవేల్పుగా కొలుస్తున్నటువంటి శ్రీకృష్ణ పరమాత్మను చూస్తే అంతకంటే నాకు అదృష్టం లేదు అంటూ తల్లి బ్రతికున్నప్పుడు అడిగిన కోరికని తల్లి చనిపోయడానికి శంకరుడు ఎక్కడో తపస్సులో ఉంటే ఆ తల్లి నేను చనిపోతున్నాను ఇదిగో నా ఆఖరి క్షణాలు శంకరా అని పిలిస్తే ఒక్క దెబ్బకి శంకరుడు ఆవిడ కళ్ళ ముందు ప్రత్యక్షం అయ్యారు. అదే రకంగా ఆవిడ నిత్యం కొలిసే శ్రీకృష్ణుణ్ణి ఒక చిన్న బిడ్డగా చేసి ఒక పాక్కుంటూ వస్తుంటే ఆవిడకి అర్థం కాలేదట, నా శంకరుడు కాదే ఇంత బంగారం పెట్టుకోడే నా శంకరుడు అంటూ దగ్గర తీసుకుంటుందంట. తీరా చూస్తే కృష్ణుడు అంట. అయ్యో కృష్ణుడని ఆవిడ ఆశ్చర్యపోయి జీవితంలో నిన్ను చూడకుండానే చనిపోతాను అనుకున్నాను కృష్ణయ్య అంటూ ఆవిడ మోకరిల్లిచ్చి నమస్కరిస్తున్న సమయంలో శంకరుడు అంటే ఆది శంకరులు కూడా అక్కడ ప్రత్యక్షం అవుతారండి. అప్పుడు కృష్ణుడు చెప్తాడు ఒక మాట, అమ్మా నీ బిడ్డడు నీ బిడ్డడు ఒక మాట అడిగినాడు, అయ్యా నా కోసం వచ్చినావా కృష్ణ అని అడిగితే నీ కొడుకు శాసించినాడు, నా తల్లి ఆఖరి కోరిక తీర్చడంగా పుత్రుడుగా నా ధర్మం, నా తల్లి ఆఖరి కోరిక కృష్ణుడుగా నిన్ను చూడాలని, అన్ని కైంకర్యాలు నా చేత్తో జరగాలని, చివరి క్షణాల్లో నాతో ఉండాలని. అప్పుడు ఆదిశంకరుడు కోరిక మేరకు నేను నీ ముందు నించున్నాను తల్లి అంటూ కృష్ణుడే ఆదిశంకరుడు మాట విని తల్లి ముందు ఒక పసిబిడ్డగా నుంచున్నాడంటే ఆదిశంకరుడు ఎంత గొప్పవాడండి, ఎంత గొప్పవాడు. ఆదిశంకరుడు అంత గొప్పవాడైనా ఒక తల్లికి బిడ్డగా తన తల్లి కోరిక తీర్చినాడు. అంత గొప్పవాడైనా తను సన్యసించాలనుకుంటే తనే సన్యసించొచ్చుగా, తల్లి కోరిక మేరకు ఎందుకు సన్యసించారు? సో ఇవన్నీ కూడా మనం మన పసిబిడ్డలకి చెప్తే తల్లి గొప్పతనం, ఆదిశంకరుడు గొప్పతనం, లేకపోతే అతను సన్యసించి సమస్త దేవతలను నేల మీదకు దింపగల సమర్థుడు ఆదిశంకరుడు అండి. అష్టదిగ్బంధనలో ఆ కంచిలో అమ్మవారిని ఒక శ్రీచక్రంలో బంధించినటువంటి వ్యక్తి కంచి కామాక్షి. ఈ రోజుకి శంకరాచార్యులకు సంబంధించిన వ్యక్తులే దాన్ని పీఠాధిపతులుగా ఉంటారు, కానీ ఎండోన్మెంట్ కి ఇవ్వరండి. అంత గొప్పటువంటి వ్యక్తులు వీళ్ళు. వ్యక్తులేనండి, వీళ్ళు మనుషులే, దేవుళ్ళు కాదు, కానీ మనుషులే. అంతర్గత శుద్ధి ఉంటారు చూడండి లోపల, అటువంటి వ్యక్తులు శాసిస్తే దేవుళ్ళైనా అక్కడి నుంచి ఉంటారు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ మనం మన పిల్లలకి చెప్పట్లేదండి. తల్లి గొప్పతనం చెప్పట్లేదు, తండ్రికి విలువలు చెప్పట్లేదు, లేకపోతే గురువులు గొప్పతనం చెప్పట్లేదు, విలువైన విద్యనివ్వట్లేదు. స్కూల్కి వచ్చిన దగ్గర నుంచి ఆ చాప్టర్ తీయండి, ఈ చాప్టర్ తీయండి, ఇన్ని మార్కులు వచ్చినాయి, అయ్యే మార్కులు, ఇవే మాట్లాడుతున్నాం. కానీ పొద్దున్నే మీ అమ్మగారికి ఏం పని చేసినావు, మీ నాన్నగారితో ఎంతసేపు మాట్లాడినావు, మీ నాన్నగారికి కాళ్ళు ఒత్తావా, మీ నాన్నగారికి ఏమన్నా పనులు చేసి పెట్టినావా, ఇంట్లో తల్లికి ఎంతవరకు సహకరించినావు, ఇవన్నీ ఎప్పుడు అడుగుతారండి? అంటే దీనికి ఒక సపరేట్ క్లాస్ అన్న పెట్టి పిల్లలతో గురువులు నోరు విప్పి మాట్లాడండి. మీ గొప్పతనం, తల్లిదండ్రుల గొప్పతనం వీటి గురించి చెప్పండి. మీ గొప్పతనం చెప్పుకోవడానికి మీకు ఇబ్బందిగా ఉంటే గురువుల గొప్పతనాన్ని గురించి చెప్పండి. ఎందుకంటే శ్రీరాములు వంటి వారే తన గురువులతో పాటే అరణ్యానికి వెళ్ళారు, తల్లిదండ్రులతో పాటు కాదు. తల్లిదండ్రులు అంటే బిడ్డల్ని కాపాడుతారు, మరి గురువులు గురువులు అంతకు మించి కాపాడుతారు. సో ఇటువంటి పరిస్థితుల్లో పెద్ద పెద్ద రాజులే గురువుల ఇంట్లో పనులు చేస్తూ, గురువులకి కైంకర్యాలు చేస్తూ, గురువులకి సపర్యలు చేస్తున్నారంటే గురువు గొప్పతనం ఏంటి? సో ఇవన్నీ కూడా పిల్లలకి చెప్తే ఇలాంటి ఘటనలు జరగవండి. అంటే ఇలాంటి ఘటనలు జరగకుండా ఉండాలంటే సొసైటీలో మార్పులు రావాలి. సొసైటీలో మార్పులు రావాలంటే విద్యా విధానంలో మార్పులు రావాలి. ఏది ధర్మం, ఏది అధర్మం, తక్కువ మంది ఉంటే గెలవలేము, ఎక్కువ మంది ఉంటే గెలుస్తాము అంటే కురుక్షేత్రం చూపించాలి. ఐదుగురు పాండవులు అంతమంది కౌరవులను ఎలా ఎదిరించినారు? ధర్మం, ధర్మ పోరాటం. నువ్వు ధర్మం పట్ల నిలబడితే అదే నీ పట్ల నిలబడి నీ గెలుపుకు అది కారణం అయిపోతుంది. కానీ ధర్మం పట్ల నిలబడడం కష్టం, చాలా కష్టం. ఓర్పుగా ఉంటే ఇవాళ కాకపోతే రేపైనా ఆ ధర్మం నిన్ను కాపాడుతుంది అనేది పిల్లలకి చెప్పాలి. ఎప్పుడు అబద్ధాలు చెప్పడం, తల్లిదండ్రులు తెలియకుండా సిగరెట్లు కాల్చడం, తల్లిదండ్రులు తెలియకుండా కాలేజీలు బంక్ చేసి పెద్ద పెద్ద హోటళ్ళకి వెళ్ళిపోవడం, సినిమాలకు వెళ్ళిపోవడం, అవుట్స్కర్ట్స్కి వెళ్ళిపోవడం, అక్కడ జరిగే తప్పిదానికి తల్లిదండ్రులు తలెత్తుకోలేక వీళ్ళు చనిపోవడం. సో చాలా ఘటనలు అండి. సో విద్యా విధానంలో మార్పు ఉండాలి, సొసైటీలో మార్పు ఉండాలి. దీనికి సపరేట్ గా సపరేట్ గా ఒక క్లాస్ తీసుకొని చెప్పాలండి. స్పోర్ట్స్ కోటా, స్పోర్ట్స్ క్లాస్ అనేది ఆరోగ్యానికి ఎంతో, మనిషి ఆచరణీయమైనటువంటికి సంబంధించిన సాంప్రదాయాలు, సిద్ధాంతాలు, వారి వారి విలువలు, వారి వారి గొప్పతనాన్ని, స్వాతంత్ర సమరయోధులు ఎంత కష్టపడితే వచ్చినారు, లేకపోతే ఒక తల్లికి బిడ్డ ఎంత బాధ్యతగా నిలబడాలి, ఇవన్నీ కూడా చెప్పాలండి. ఇవాళ ఘటన చూస్తుంటే నాకు ఎందుకు ఇంత చెప్తున్నానంటే ఆ పిల్లని ఊరు తీసేయండి, శిక్షించేయండి అని కూడా అనలేని పరిస్థితి అయిపోతుంది. ఏం తెలుసు ఆ పిల్లకి?
ఏం జరిగిందో కూడా సరిగ్గా చెప్పలేని పరిస్థితి. గట్టిగా పోలీసులు నిలదీసి అడుగుదామన్నా సరే మైనర్ పిల్ల, మనం ఏమన్నా గట్టిగా అడిగితే మనం చేసుకుంటుందేమో అంటూ సైకాలజిస్ట్లనే పిలిపిస్తారండి. ఇప్పుడు అమ్మాయితో మాట్లాడడానికి పోలీసు వారి వల్ల కాదు, పోలీసులు అసలు మాట్లాడనే కూడదు. In the proper investigation, in the part of the investigation also psychologist అక్కడ కూర్చొని ఉండాలి. సైకాలజిస్ట్ ముందు మాత్రమే క్వశ్చన్లు అడగాలి, అన్ని ప్రశ్నలు అడగకూడదు అడగకూడదు ఎందుకంటే వాళ్ళు మైనర్లు. సో ఉంటాయండి ఉంటాయండి చాలా వ్యత్యాసం ఉంటుంది. సో చాలా పెనుగులాట జరిగిందంట, ఇల్లంతా చిందరవందర అయిపోయిందంట. ఆ పిల్లలకి ఏమన్నా దెబ్బలు తగిలినాయా, ఆ పిల్లలు ఈవిడ కలిసి ఏదైనా ఘర్షణ జరిగిందా, ఆ ఘర్షణ నిమిత్తమే ఇలా చేసినారా, లేకపోతే ప్రీ ప్లాన్ స్కెచ్ గా చేసినారా? సో ఇవన్నీ కూడా ఆ పిల్లని అడిగి తెలుసుకోవడానికి కొంత టైం పడుతుంది. ఈ మూమెంట్ లో ఏమీ అడగకూడదు, ఏదో జరిగిపోయిందిలే అమ్మా, నువ్వు కూడా కావాలని చేసి ఉండవులే అంటూ మనం మనం చెప్పాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఒకవేళ కఠినంగా ఉందామా అంటే ఉండొచ్చు, నీకు అసలు బుద్ధి లేదే, నువ్వు మనిషివా, నీలాంటి కూతుర్ని కన్నందుకు ఆ తల్లికి శాస్తి జరగాల్సిందే, ఎందుకే నీ బతుకు తల్లిని చంపుకున్న దానివి అని మనం మాట్లాడితే ఇమీడియట్ గా చనిపోతుంది, హండ్రెడ్ పర్సెంట్ చనిపోతుందండి. ఒకటే ఒకటే కేసు సార్, ఘట్కేసర్ ఇన్సిడెంట్ చూడండి. ఘట్కేసర్ ఇన్సిడెంట్ లో ఆ అమ్మాయి వాళ్ళ బాయ్ ఫ్రెండ్ తో బైక్కి వెళ్ళిపోయింది. అక్కడ ఏదో కార్యక్రమాల్లో ఉన్నారు. లేట్ ఎందుకైనా తల్లి అడుగుతుందేమో అని చెప్పి, అమ్మా నన్ను ఆటో వాళ్ళు కిడ్నాప్ చేసినారమ్మా, నేను ఎక్కడనో తప్పించుకొని వచ్చేసినానమ్మా, అమ్మో ఆటో వాళ్ళు నన్ను చంపబోయారమ్మా, ఎక్కడో తీసుకొని పొదల్లో వేసేసినారమ్మా అంటే అప్పుడు ఇమీడియట్ గా తల్లి తండ్రి పోలీస్ కేసులు వేసేసినారు. ఇమీడియట్ గా అక్కడ ఆటో వాళ్ళు, ఇక మన పోలీసు వాళ్ళ సంగతి ఇదే కదా, ఇక మంచి చెడు చూడరు, వీళ్ళు దొంగల వాళ్ళు దొంగలు అని చూడరు. అమ్మాయి చెప్పింది కదా ఆటో అని నలుగురని, ఆ నలుగురు ఒకళ్ళ తెర మీద తీసుకొచ్చి ఇదిగిదిగో ఈ ఆటో వాళ్ళని ఒక నలుగురు ఎత్తుకొస్తారు. తర్వాత ఎప్పుడో సీసీ కెమెరా అంతా పెట్టి చూసిన తర్వాత ఎవరో బండెక్కి వెళ్ళిపోయి చూసింది. ఈ ఆటో వాళ్ళు నలుగురు స్టేషన్ లోనే ఉన్నారు. అప్పుడు మా లాంటి వాళ్ళు ఇంకా మిగతా వాళ్ళు అందరూ కూడా అమ్మాయిని తిట్టేసినారు సర్వసాధారణంగా, నీకు అసలు బుద్ధి జ్ఞానం ఉందా, నువ్వు మనిషివైనా, నువ్వు నీ బాయ్ ఫ్రెండ్ పోవడం కోసం నలుగురు ఆటో వాళ్ళని బలి చేస్తావా, నీ తల్లిదండ్రులకు అబద్ధాలు చెప్తావా అని. ఏమైంది, విత్ ఇన్ టూ డేస్ లో ఆ పాప సూసైడ్ చేసుకుని చనిపోయింది. నేను అందుకే ఘట్కేసర్ ఇన్సిడెంట్ జరిగినప్పుడు చాలా మంది ఛానల్ వాళ్ళు మాట్లాడమన్నా నేను మాట్లాడలేదు. ఎందుకంటే యాజ్ అన్ సైకాలజిస్ట్ గా నాకు తెలుసు నాకు తెలుసు అప్పుడు మైండ్ సెట్ ఎలా ఉంటుంది, వాళ్ళ అవమానానికి ఫీల్ అయినప్పుడు ఎలా రియాక్ట్ అయిపోతారు అనే ఉద్దేశంతో అలా అన్యాయంగా పోలీసు వారు ఆటో వాళ్ళని అరెస్ట్ చేయకూడదు. పోలీసు వారు ఆ అమ్మాయి ఇచ్చిన సాక్ష్యం మేరకు లేకపోతే అమ్మాయి ఇచ్చిన కంప్లైంట్ మేరకు పూర్తి విచారణ చేసే అరెస్ట్ చేయాలి. కానీ క్లయింట్ చెప్పారనో లేకపోతే కంప్లైంట్ చెప్పారనో మీరు ఎవరినంటే వారిని దోషులుగా చూపించకూడదని నేను చెప్పిన. కానీ సొసైటీలో చాలా మంది పెద్ద పెద్ద పైలు వాళ్ళు ముందుకొచ్చేసి నీకు అసలు బుద్ధి జ్ఞానం ఉందా, నువ్వు మనిషివేనా, నువ్వు వాడదానివేనా, నీలాంటి కూతురు పుట్టకూడదు అంటూ అటు ఇటు ఇటు అటు తిట్టేసినారు. విత్ ఇన్ టూ డేస్ లో ఆ పాప చనిపోయింది.
అప్పుడు అడిగినారు వాళ్ళు, మీలాంటి మీడియా వాళ్ళు, ఆ రోజు రజనీ గారు మీరు అమ్మాయిని ఎందుకు ఒక మాట అనలేదు? ఎందుకంటే నేను ఎంఎస్సీ సైకాలజీ చేస్తున్నాను సార్, అలా మనం ఎప్పుడు మాట్లాడకూడదు. ఏ కారణం వల్ల వాళ్ళ మనసు దెబ్బతింటుందో, ఏ కారణం వాళ్ళని సూసైడ్ టెండెన్సీకి తీసుకెళ్తుందో నాకు తెలుసు, అందుకే నేను మాట్లాడలేదు. కానీ మీరు అందరూ అమ్మాయిని తప్పు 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 అన్నారు. తల్లిదండ్రులకు తెలిస్తే తిడతారేమో అన్న ఉద్దేశంతో ఏదో ఒక మాట చెప్పేసింది. ఆ మాట చెప్పింది కదా, నోరు మూసుకొని రాసుకొని ఎంక్వైరీ చేసి ఇదంతా ఏం జరగలేదని చెప్పొచ్చు కదా పోలీసు వాళ్ళు. ఆహా, అమ్మాయి చెప్పేసింది కదా, అమ్మాయి చెప్తే ఆకాశం నేల మీదకి తీసుకొచ్చేస్తారు మీరు. అమ్మాయి చెప్పేసింది కదా, నలుగురు ఎత్తుకొచ్చి లోపల పెట్టేశారు. పాపం ఆటో ఆటో వాళ్ళ కుటుంబాలు, వాళ్ళందరూ బీదలు, వాళ్ళ వైపు ఎవరు వాదిస్తారు, వాళ్ళకి ఏం డబ్బు ఉంది, ఏం లాయర్లను పెట్టుకుంటారు? సో గతంలో లారీ వాళ్ళని కూడా అట్నే ఎత్తుకొచ్చి చేసినారు కదా. మాకు తెలుసు ఆ పోలీసు వాళ్ళ ధోరణి. మేము కంప్లైంట్ని తప్పు అనుకోమండి, పోలీసు వాళ్ళదే తప్పు అనుకుంటాం. అందుకనే నేను పోలీసు వాళ్ళ మీద నుంచే కేసు చెప్పుకుంటూ, అమ్మాయి చెప్పగానే మీరు అరెస్ట్ చేసేస్తారా, ఏ ఆధారాలు బట్టి అరెస్ట్ చేశారు, ఆ అమ్మాయి వీళ్ళ వీళ్ళ పేర్లు చెప్పిందా, వీళ్ళని చూపించిందా, వీళ్ళని గుర్తుపట్టిందా అంటూ నేను కేసు ఇటువైపు తిప్పుతుంటే సొసైటీలో మీలాంటి మీడియా మిత్రులు వచ్చి అసలు అలాంటి పిల్ల పిల్లేనా, అలాంటి తల్లి తల్లేనా అనుకుంటా మాట్లాడడం బిగించేసినారు. విత్ ఇన్ టూ డేస్ లో స్పాట్ లో చనిపోయింది. సో చాలా మంది సార్ ఇక్కడ మనం ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా అర్థం కాని పరిస్థితుల్లో ఉంటున్నప్పుడు కామ్గా ఉండండి. ఆ పదిహేనేళ్ల పిల్ల, పదహారేళ్ల పిల్ల నోరు తెరిచి నిజం చెప్తుంది. నిజం చెప్పినప్పుడు తల్లిని కోల్పోయినా బిడ్డని కూడా కోల్పోతే ఇంకేముంటది చెప్పండి. సో అసలు ఘర్షణ ఏం జరిగిందో, ఎవరు మెడకిలాగా ఉరిలాగా వేసినారో, ఆ దెబ్బలేం తగిలినాయో, సో వాళ్ళకి ఏమీ తెలియదనే మనం భావించాలండి. సో దీంట్లో నేను అమ్మాయిని సపోర్ట్ చేస్తున్నట్టుగా దయచేసి అనుకోకండి. పరిస్థితులు యాజ్ ఏ కిడ్ అనే మీరు భావించండి. మంచి చెడు తెలియక అంత కష్టపడి సంపాదించి పెడుతున్న తల్లిదండ్రులనే పిల్లలు విలువను ఇవ్వకుండా తాగొచ్చి ఇళ్లలో కక్కుతుంటే పెద్ద పెద్ద డిఎస్పీలు, కలెక్టర్లు, ఒక ఎమ్మెల్యేలు వాళ్ళ వాళ్ళ పిల్లలే ఇంట్లో తీసుకొచ్చి కక్కుతుంటే బయట పెట్టుకోవడానికి లేక అల్లరైపోతున్న పరిస్థితి చూస్తున్నాం. చాలా కష్టంగా ఉంది అసలు పిల్లల్ని పెంచడం. డబ్బు సంపాదించడం కాదండి, బతకడం కాదండి, బిడ్డల్ని పెంచడం కష్టం అయిపోయిందంటూ ఎంతో మంది తల్లిదండ్రులు నన్ను అడిగినటువంటి పరిస్థితులు కూడా నేను చూసిన. సో ఇటువంటి కేసులు మేము వింటుంటాం, చూస్తుంటాం. మొన్న ఈ మధ్య కూడానండి ఒక టెన్త్ క్లాస్ పాప స్కూల్కి వెళ్తుంది రెగ్యులర్ గా, ఇంకొక అబ్బాయితో ఇల్లీగల్ ఎఫ్ఐఆర్ పెట్టుకుంది. వాడి వల్ల ప్రెగ్నెంట్ అయిపోయిందంట. కనీసం తల్లిదండ్రులకి ఆ పిల్ల ప్రెగ్నెంట్ అన్న విషయం కూడా తెలియదంట. తొమ్మిదో నెల కూడా వచ్చేసింది, అయినా తెలియదంట. ఆ అమ్మాయి స్కూల్ నుంచి ఇంటికి వస్తూ కడుపులో నొప్పని వెళ్ళి కడుపులో నొప్పని వెళ్ళి ఇంట్లో బాత్రూమ్ లోకి వెళ్ళి బాత్రూమ్ లో బిడ్డని కనేసిందట. ఆ కేసు నా దగ్గరకు వచ్చింది. నేను ఎస్ఐని అడిగిన, అమ్మ నువ్వు బిడ్డను చూసినావా, బాత్రూమ్ లోనే కనేసిందా? ఆ బిడ్డని మళ్ళీ ఆ వెంటనే జీజీహెచ్ హాస్పిటల్కి తీసుకెళ్లి బొడ్డు గోస అంతా పెడితే బిడ్డ బానే ఉన్నారట, తల్లి బానే ఉందట. కనీసం తల్లికి కడుపు వచ్చిందన్న విషయం కూడా తెలియదు. ఆ పసిబిడ్డ అలాగే స్కూల్కి వెళ్ళిపోతుంది, టీచర్లు గమనించలేదు. సో ఇటువంటి పరిస్థితుల్లో నా కళ్ళ ముందు జరిగిన కేసులు అండి. ఇప్పుడు కూడా మా గుంటూరు పట్టాపురం స్టేషన్ లో నమోదైన కేసు, జీజీహెచ్ లోనే అమ్మాయిని అడ్మిట్ చేసింది. స్కూల్ నుంచి కడుపులో నొప్పని ఇంటికి వచ్చిందంట, బాత్రూమ్ లోకి వెళ్ళి కూర్చుంటే బిడ్డ డెలివరీ అయిపోయిందట.
సొసైటీ ఎటు వెళ్ళిపోతుందో అర్థం కాలేదు సార్. అంటే ఇక్కడ తల్లి బిడ్డకి డేట్స్ మెన్షన్స్ ఎందుకు రావట్లేదు ప్రతి నెల అనేది తల్లి గమనించుకోవాలి. తొమ్మిది నెలలు నెలసరి రాకపోతే గమనించుకోవాలి. స్కూల్లో టీచర్ ఏంటమ్మా నువ్వు నడవలేకపోతున్నావు, మెట్లెక్కలేకపోతున్నావు, ఏంటి పొట్ట ఇలా పెరిగిపోతుందని గమనించాల. తొమ్మిది నెలలకి బిడ్డ ఎంత ఉంటుందండి, ఎంత పొట్ట పెరుగుతుంది అది కూడా గమనించుకోవాలి. బాత్రూమ్ లో బిడ్డ జారిపోయే వరకు ఎవ్వరికి తెలియదంటే ఎవరు అందరూ ఎంతెంత బిజీగా ఉన్నారు వాళ్ళ లైఫ్ స్టైల్లో, లేకపోతే ఎందుకు గమనించుకోలేకపోతున్నారు, ఎవరిని ఎవరు అనలేని పరిస్థితి అయిపోతుంది సార్. సో ఇటువంటి పరిస్థితుల్లో సొసైటీలో విలువలతో కూడిన విద్య నేర్పించి దయచేసి సొసైటీని మంచి మార్గంలో తీర్చిదిద్దండి. పిల్లలు చేసే తప్పులకి తల్లిదండ్రులు బలవడం, తల్లిదండ్రులని ప్రశ్నలు అడుగుతున్నారని పిల్లలు తల్లిదండ్రులను చంపేయడం, ఇవన్నీ ఎందుకు వస్తున్నాయో తెలియట్లేదు సార్. సో దయచేసి దీంట్లో మనం పబ్లిక్ కి మంచి మెసేజ్ ఇవ్వాలి. మంచి మంచి విషయాలు, గ్రంథాలు, అసలు సౌందర్య లహరి, ఇవన్నీ కూడా కొన్ని కొన్ని విషయాలు మనం చెప్పాలి సార్. సుందరకాండ, అరణ్యకాండ, మన భగవద్గీత, మహాభారతం, కురుక్షేత్రం, రామాయణం, ఇవన్నీ కూడా పిల్లలకి చెప్తూ ఉంటే ఏ తప్పు చేయాలన్నా చేయలేరు, ధర్మ విరుద్ధంగా ప్రవర్తించలేరు. ఈ పని చేస్తే ఇది తప్పు, ఇదిగో చేయకూడదు, ఇది అధర్మం, ఇది ధర్మం అని తెలుసుకుంటారు. సో ఒకటి కార్తిక్ గారు, సొసైటీకి మనం ఒక మంచి మెసేజ్ ఇవ్వాలనుకుంటే ఈ ఘటన గురించి ప్రజల్ని ప్రజల్ని మనం అవేర్నెస్ ఇవ్వాలి అనుకుంటే మన పురాణాలు, మన సిద్ధాంతాలు, మన సంస్కృతిని మనం గౌరవించుకుంటే ఆ సంస్కృతి, ఆ గౌరవం, ఆ ధర్మమే మనల్ని కాపాడుతుంది.
Thank you madam, thank you so much.
నమస్తే కార్తిక్ గారు.